Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఇంకా అమ్మ అయితే బోండాలకైతే వేసిందనమాట. ఇంకా అమ్మ పొలం నుంచి వచ్చేలోపు బోండాలకైతే పిండి మొత్తం అయితే రుబ్బు అయితే పెట్టేశాను. ఇంకా బోండాలకైతే రోట్లో రుబ్బేసరికి నాకైతే ఒక అరగంట టైమే పట్టు ఉంటుంది. నేను కరెక్ట్గా రెండు వాయిలు అయితే వేసేసుకొని రుబ్బేశాను. ఇంకా బోండాలు ఈ విధంగా రోట్లో కానీ రుబ్బి చేసుకున్నామంటే బందన అనేది బాగా ఉండి బోండాలు అనేవి చాలా మెత్తగా అయితే ఉంటాయి. ఇంకా మనం మిక్సీకి కట్ర పట్టుకుంటే అంత బందన అయితే ఉండదనమాట. ఇంకా చూడండి, పిండి అయితే అసలు ఎంత బాగా పులిచిందంటే ఒక నైట్ అయితే ఉంచేసేసుకొని ఇంకా మార్నింగ్ అయితే ఇందులోకి ఉల్లిపాయలు కరివేపాకు అయితే కట్ చేసి వేసేసుకొని ఇంకా రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసాను. ఇలా వేసేసి మా పిల్లలకైతే ఫస్ట్ అయితే బోండాలు అయితే వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా పిండిలో అయితే ఉప్పు అలాగే కరివేపాకు ఉల్లిపాయలు కలిపి పక్కన పెట్టేసి ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా మనం ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఈ బోండాలు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బోండాలకైతే ఒక గ్లాస్ మినపప్పుకి ఒక మూడు గ్లాసులు బియ్యం అయితే వేసుకున్నాను. ఇంకా రోట్లో రుబ్బుతున్నాం కాబట్టి బందన అది చూడండి ఏ విధంగా ఉందో. అది కాక కొత్త మినపప్పు వల్ల బందన అనేది కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ పిండి అనేది చూడండి మొత్తం పులిసిన తర్వాత కలబెడితే పైకి ఉండింది, ఎంత కిందకి వెళ్ళిపోయిందో కదా, అంత బాగా అయితే పిండి అయితే పులిచింది. ఇక్కడ నేను యూస్ చేస్తుంది వేరుశనగ నూనె కాబట్టి అదైతే మనం బోండాలు వేసినప్పుడు నురుగైతే వచ్చేసింది అనమాట బాగా. ఇంకా బోండాలు అనేది బాగా రెడ్ కలర్లో వచ్చేస్తే ఆ నురుగు అనేది మనకి ఏమీ ఉండదనమాట. అప్పుడు మనకి బోండాలు అనేది మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఇక్కడ నేనైతే మా పిల్లల కోసం చిన్న చిన్న బోండాలే వేస్తున్నాను. నేను ఎప్పుడు వేసినా చిన్న బోండాలే వేసుకుంటానమాట. లోపల ఉండే పిండి కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. అదే పెద్ద పెద్దవి వేస్తే లోపల కొంచెం పిండి పిండిగా ఉంటుందని చెప్పేసి అదే ఈ విధంగా చిన్నవి వేసామంటే మంచిగా పొంగి లోపల పిండి అనేది బాగా ఉడికిపోతుంది. ఇంకా ఇలా మా పిల్లలకి అనేది బోండాలు అయితే వేసేసిన తర్వాత ఇక్కడ పచ్చిమిరకాయలు అనేది కలిపేసాను. ఇంకా మా ఇంట్లో మా నాన్న కొంచెం కారం అయితే ఎక్కువగానే తింటారు, అందుకోసం అయితే మా నాన్న కోసం పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఇంక ఇక్కడ వేరుశనగ నూనె అయ్యేసరికి చూడండి ఏ విధంగా పొంగు అయితే వచ్చేస్తుందో. అదే బాండి నిండా తీసుకున్నామంటే మనకి ఆయిల్ అనేది కింద అయితే పోతుంది, అందుకని చెప్పేసి కొంచెం హెల్త్గానే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బోండాలు అనేది మొత్తం ఈ కలర్ వచ్చేంత వరకైతే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే బోండాలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఈ విధంగా పిల్లలకి వేసిన తర్వాత మాకు కూడా వేసేసుకున్నాము. ఇందులోకైతే చిన్నులపాయల కారం వేసుకొని తిన్నాము. చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా మార్నింగ్ టైం పిల్లలు అడిగారని చెప్పేసి ఈ బొండాలు అయితే ప్రిపేర్ చేశాను. ఇదనమాట వీడియో. మీరు కూడా తప్పకుండా బొండాలు అనేది ట్రై చేసేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. పర్టికులర్లీ రోట్లో రుబ్బిన పిండితో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా మంచిగా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.